మీరు ఈ రోజు ఈ విధంగా నన్ను ఏదో హత్యాయుతం చేసి ఇంపోర్ట్ చేశారు ఇంక్వైరీ చేశారని చెప్పి తప్పుడు కేసులు పెట్టి క్యాప్టెన్ అంతా ఒక కేసు ద్వారా భయపెట్టాలనుకుంటున్నారు తప్పకుండా కుదరదు అది రెండోది ఇలాంటి కేసుల్లో ఏ మాత్రం సంబంధం ఉన్నా ఏ గుడికైనా మా గుడి చెప్తా ఉంటారు నేను చెప్తున్నా కాని భాగం ప్రతి గుడి మేము దేవున్నాం నమ్మే వాళ్ళం మేము కూడా భక్తులు తప్పకుండా ఏ గుడికైనా సరే ఈ గుడి కాదు ఆ గుడి కాదు ఏ గుడికైనా సరే మేము ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నా ఆ రోజు మీ కార్ని కొట్టిన దాంట్లో నాకు సంబంధం ఉందని మీరు ప్రూవ్ చేస్తే దేనికైనా సిద్ధం ఏ గుడికైనా ప్రమాణం సిద్ధంగా ఉన్నా తప్పకుండా మీరు కూడా మీకు నిజంగా చిత్రిస్తుంది మీరు చెప్పే ప్రశ్నలో మీరు మాట్లాడే నిజమైతే మీరు కూడా మీకు ధైర్యం తమ్ముంటే గుడికి రాండి మేము కూడా ప్రమాణం చేస్తాం ఆ రోజు మీకు తెలిసిపోద్ది మాకు తెలుస్తుంది మేము తప్పు చేస్తామా లేదా వాళ్ళతో మాట్లాడినట్టుగా నాకు గుర్తు లేదు మార్నింగ్ అసలు ఆ ఘటన జరిగినప్పుడు ఆ ఇష్యూ ఉన్నప్పుడు మళ్ళీ యాభై రోజుల అరెస్ట్ అయ్యి ఒక ఇరవై రోజుల ముప్పై రోజుల తర్వాత పరామర్శించడానికి పోయాం కానీ అంతవరకు ఆడ ఇష్యూ జరిగిందని ఇది జరిగిందని చెప్పి నాకు ఇష్యూ అయినా ఒక అరగంట ఇరవై నిమిషాల వరకు ఇన్ఫర్మేషన్ గా లేదు తర్వాత తెలిసినప్పుడు మేమే పాపం వాళ్ళు ఎక్కడో ఉంటే మమ్మల్ని నమ్మండి మేము తప్పు ఇది మీరు చేసిందని చెప్పి మనం అంటే కార్ను కొట్టడం కూడా తప్పని చెప్పి మేము బాధ్యత బాధ్యత వహించి ఆ రోజు సరెంట్ చేయడం జరిగింది ఇంకోటి గారు తెలియజేస్తున్నాం దాని ముందు రోజు నా కార్లు మూడు కార్లు ధ్వంసం చేశారు ముందు రోజు నా మూడు కార్లు ధ్వంసం చేశారు నా కార్ని పూర్తిగా అగ్గిపెట్టి తగలబెట్టేశారు కొటాల చంద్రశేఖర్ రెడ్డి గారిని మా పార్టీ అధ్యక్షుడు అలాంటి పార్టీ అధ్యక్షులను వాళ్ళ ఇల్లు పూర్తిగా దహనం చేశారు మీరు చూడొచ్చు ఇంట్లో ఉండే బంగారము గోల్డ్ ఈరోజు వాళ్ళ ఊర్లో కూడా ఉండలేక ఎక్కడో హైదరాబాద్ లో వాళ్ళు ఉండేలాగా అంటే ఆ స్థాయిలో మీరు చేసినా కూడా ఆ రోజు మేము కూడా మా పార్టీని మా ఊళ్ళని సంయుక్తంగా ఉండాలి కొంత జాగ్రత్తగా ఉండాలని చెప్పి మనం వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది ఈ రోజు ఏమీ లేకుండా మా మీద ఈ విధంగా కేసులు పెడుతున్నారు తప్పకుండా దీని మీద తప్పకుండా పోరాడతాం తప్పకుండా పోరాటమే ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది మీ అందరితో తెలియజేస్తాను ఒకటన్నా ఒకే ఒకటి చెప్తున్నాను ఘటన జరిగి యాభై రెండు రోజుల తర్వాత నా పేరు యాడ్ చేశారు యాభై రెండు రోజులు గుర్తు లేదా యాభై రోజులు లేనట్టే కదా యాభై రెండు రోజుల తర్వాత ఎవరు ప్రెషర్ తో చేశారు నానే గారు ప్రెస్ మీట్ పెట్టి ఏదో చెప్పిన దాని ద్వారా ఆయన ద్వారా ఆయన ప్రెషర్ పెట్టిన ద్వారా మీరు చేయడం జరిగింది సరే చేశారు చేస్తే ఏ థర్టీ సెవెన్ గా నేను పెట్టారు ఏ వన్ కాదు ఏ టూ కాదు ఏ థర్టీ ఫైవ్ చెప్పారు నా సేల్స్ లో ఉన్నాయి నేను నేను అందుబాటులో ఉన్నా ఎప్పుడు తిరుపతా ఉన్నా తిరుపతిలో రెండు రోజులు ఉన్నాను మూడు రోజులు ఢిల్లీలో ఉన్నా రెండు రోజులు బెంగళూరులో ఉన్నా ఒకరోజు మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ మా ఫ్రెండ్ పెళ్లికి ఎరకు పోదామని చెప్పి నేను మా తమ్ముడు మా ఫ్యామిలీ వాళ్ళు పోయిద్దామని చెప్పి అనుకుంటే ఏదో లుక్అవుట్ నోటీస్ జారీ చేసి ఒక క్రిమినల్ని ఒక టెర్రెస్ట్ జారీ చేసినట్టు నన్ను ఆడ సుమారు నాలుగు గంటలు ఎయిర్పోర్ట్ డీటైన్ చేయడం జరిగింది అక్కడ నుంచి మళ్ళీ నాలుగు గంటలు పోలీస్ స్టేషన్ డీటైన్ చేయడం జరిగింది అక్కడ వీళ్ళు వచ్చి ఓ రెండు గంటలు ఆడ ఏదో రాసుకొని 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 వచ్చి ఏమీ లేదని ఫార్టీ టు ఫార్టీ నోటీస్ పంపించడం జరిగింది దీనికోసం లుక్ నోటీస్ నాటి జారీ చేసింది నిజంగా తప్పుంటే ప్రూవ్ చేయండి ఎటువంటి శిక్షణ రెడీగా ఉంటాం ఈ విధంగా తప్పుడు కేసులు పెట్టి బెదిరించాలంటే మాత్రం తప్పకుండా ఎటువంటి తగ్గే క్వశ్చన్ లేదని తెలియదు అదే చెప్తున్నా అన్న ఈరోజు అక్కడ ఉండే ఆ రోజు దాడి చేసిన లోకల్ లీడర్లు కావచ్చు ఇంకోరు కావచ్చు ఇంకోరు కావచ్చు ఏ ఒక్కరు కూడా టీడీపీ నాయకులు ఏ ఒక్కరు కూడా ఇప్పుడు ఒక్కరి అరెస్ట్ చూపించలేదు అదే మా ఊళ్ళు ముప్పై ఆరు మంది అరెస్ట్ చేశారు ఇల్లు దహనం చేసిన కేసులో ఒకరిని అరెస్ట్ చేయలేదు కార్ ని కొట్టిన దాని కేసులో నా కారు తగలబెట్టారు మీ కారు ఉరికి కొట్టారంటే మీ కారు కొట్టిన కేసులో మాత్రం సంబంధం లేని ఒక ఐదు మంది ఆరు మంది సంబంధం ఉంటే ఇంకొక ముప్పై మంది తెలినోళ్ళందరినీ అమాయకులందరినీ అరెస్ట్ చేశారు తప్పకుండా ఇవన్నీటిని కూడా ప్రజలు గుర్తుపెట్టుకుంటున్నారు ప్రజలు చూస్తున్నారు ఇవన్నిటికీ కూడా మీరు సమాధానం చెప్పే రోజు ఒకటి వస్తుందని చెప్పి కూడా ప్రతిపక్షాలు తెలియజేస్తున్నాను